Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లుగా అయితే క్లీనింగ్ సెక్షన్ కళ్యాణ్ది కాబట్టి ఇంకా హౌస్ అంతా క్లీనింగ్ చేస్తూ ఉంటాడు చీపురు పట్టుకొని. ఇంకా కళ్యాణ్ చీపురు పట్టుకొని క్లీనింగ్ చేస్తుంటే అంతలోని తనుజ వచ్చి తన దగ్గర చేతిలో ఉన్న చీపురుని తీసుకుని అయితే ఇంకా బలవంతంగా తను కూడా క్లీనింగ్ చేస్తూ ఉంటే తనుజ ఇక్కడ అది చూసి కళ్యాణ్ అయితే పరిగెత్తుకుని వచ్చి, ఏ ఏంటి నా సెక్షన్ నువ్వు చేస్తున్నావు ఏంటి తనుజ అంటూ ఆ మాటలకి తనుజ అంటది, ఇదన్నా చేయడం, ఇగో చూసి నేర్చుకో, నేను ఎలా చేస్తున్నానో, ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అంటూ చెబుతూ ఉంటుంది ఇక్కడ కళ్యాణ్కి. నాకు తెలియదే ఏంటి, ఇన్ని రోజులు బట్టి నేను చేయలేదేంటి, ఈరోజు కొత్తగా చెప్తున్నావు ఏంటి తనుజ అంటూ ఇంకా కళ్యాణ్ కూడా ఆ మాటలకి అంటాడు. నువ్వు చేస్తున్నావు, ఎక్కడ చేస్తున్నావు, సరిగ్గా క్లీనింగ్ చేయట్లేదు, సగం చేస్తున్నావు సగం చేయట్లేదు అంటూ తనుజ అయితే చెప్తూ ఉంటుంది కళ్యాణ్కి. ఇంకా ఆ మాటలకి కళ్యాణ్ అంటాడు, మాకు కూడా తెలుసులే అమ్మా, నువ్వు చెప్పవసరం లేదు అంటూ ఇక జోక్ చేస్తూ ఉంటాడు కళ్యాణ్ అయితే తనుజతోని. ఈ విధంగా అయితే క్లీనింగ్ సెక్షన్ కోసం అయితే ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు సరదాగా. అలాగే మరొక వైపు కిచెన్లోని సుమన్, దివ్య, భరణి గారు ఉంటారు. అయితే సుమన్ హెల్ప్ చేస్తూ ఉంటాడు, దివ్య కుక్ చేస్తూ ఉంటుంది. ఇంకా అంతలోని భరణి గారు వచ్చి తనకి ఏమో దోశ కావాలంటే దోశ అయితే ప్లేట్లో వేస్తూ ఉంటుంది తినడానికి. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటున్నారు. అలాగే మరొక వైపు ఫ్యామిలీ మెంబర్స్ వస్తున్నారు అంటూ ఇంకా కిచెన్ దగ్గర అయితే దివ్య వీళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటున్నారు లైవ్లోని.